డిజిటల్ పేమెంట్స్ వినియోగదారులతో పాటు వ్యాపారుల పనిని సులువు చేశాయి. ముఖ్యంగా చిల్లర తిరిగి ఇచ్చేందుకు ఒకప్పుడు వ్యాపారులు ముప్పు తిప్పలు పడుతుండేవారు. వినియోగదారుల చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే చాలు, ఎంత పెద్ద షాపింగ్ అయినా చిటికలో పేమెంట్స్ చేసేస్తున్నారు. కానీ డిజిటల్ పేమెంట్స్ను నమ్ముకున్న కర్ణాటక చిరు వ్యాపారుల పరిస్థితి మాత్రం రొటీన్కు భిన్నంగా ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే, హవేరీ ప్రాంతంలోని మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్ సమీపంలో గత 4 ఏళ్లుగా శంకర్ గౌడ్ అనే వ్యక్తి కూరగాయల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అతడి దగ్గరికి వచ్చే కస్టమర్లకు ఇబ్బంది కలగకుండా యూపీఐ పేమెంట్ సదుపాయాన్ని సమకూర్చుకున్నాడు. కానీ ఇటీవలే శంకర్ గౌడ్కు ఊహించని షాక్ తగిలింది. గత 4 ఏళ్లలో కూరగాయల షాప్లో డిజిటల్ పేమెంట్స్ కింద 1.63 కోట్ల లావాదేవీలు జరిగాయని, ఈ మేరకు 29 లక్షలు GST కింద చెల్లించాలని ఇటీవలే అధికారులు నోటీసులు జారీ చేశారు. తాను చిరు వ్యాపారం నడుపుతున్నానని, ఉన్నట్టుండి అంత డబ్బు కట్టమంటే ఎలా కట్టగలుగుతానని కామెంట్ చేశాడు. అయితే శంకర్ గౌడ్కు నోటీసులు ఇచ్చారనే విషయం కర్ణాటక రాష్ట్రంలో దావానంలా వ్యాపించింది. దీంతో చిరు వ్యాపారులు తాము నడుపుతున్న షాపుల్లో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్స్ చించేస్తూ డిజిటల్ పేమెంట్స్ మాకొద్దు బాబోయ్ అంటూ దండం పెడుతున్నారు.